Hi friends, welcome back to my channel. Tenth class తర్వాత డిప్లొమా చదివితే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయా లేక ఇంటర్లో జాయిన్ అయితే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయా అని చాలామంది సబ్స్క్రైబర్స్, తల్లిదండ్రులు నాకు అడుగుతున్నారు. మిత్రులారా, ముందుగా మీ పిల్లల్ని డిప్లొమాలో జాయిన్ చేస్తారా లేక ఇంటర్లో జాయిన్ చేస్తారా ముందుగా డిసైడ్ అవ్వండి. మీరు ఎవరిని నమ్మొద్దు, అది మీ చేతుల్లోనే ఉంది. మిత్రులారా, తల్లిదండ్రులారా, మీ అందరికీ ఇంకొకసారి నేను క్లారిటీ ఇస్తున్నాను. అదేంటంటే లోకల్ యూనివర్సిటీస్, లోకల్ కాలేజెస్లోనే మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటేనే డిప్లొమాలో జాయిన్ అవ్వండి. ఇంటర్లో జాయిన్ అయ్యే దానికన్నా డిప్లొమాలో జాయిన్ చేస్తే బెటరు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. మిగతా వాళ్ళందరూ పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోండి. బేసిక్గా డిప్లొమాలో జాయిన్ అవ్వాలంటే పాలిసెట్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు పాలిసెట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే కాలేజీకి సంబంధించిన ఫీజు అంతా గవర్నమెంటే పే చేస్తుంది. మీరు డబ్బులు కట్టాల్సిన పనే లేదు. అదే ఇంటర్ గురించి మనం మాట్లాడినట్టయితే ఇంటర్ సంగతి మనందరికి తెలిసిందే. మనం బయట చూస్తూనే ఉన్నాం. ఐఐటి కోచింగ్ పేరుతో, ఎంసెట్ కోచింగ్ పేరుతో లక్షల లక్షలు ఫీజులు వసూలు చేస్తున్నారు. ఈ సంగతి మీ అందరికి తెలిసిందే. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మీరు పాలిసెట్ రాసి ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి ఏదైనా కాలేజీలో జాయిన్ అయితే ఒకవేళ మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే మీరు డబ్బులు ఏం చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ మీరు ఇంటర్లో జాయిన్ అయితే ఇంటర్కి సంబంధించిన ఫీజులంతా మీరే చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇకపై మీరే ఆలోచించుకోవాలి. తల్లిదండ్రులారా, నేను మీ అందరికీ ఫైనల్గా చెప్పేది ఏంటంటే, స్టేట్ లెవెల్ ఇంజనీరింగ్ కాలేజెస్ అయినటువంటి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్ కానీ, అటానమస్ ఇంజనీరింగ్ కాలేజెస్లో కానీ మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఇంటర్ చేసి ఇంజనీరింగ్ చేసేదానికంటే డిప్లొమా చేసి ఆ తర్వాత ఈసెట్ ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్ చేస్తే చాలా బాగుంటుంది. మీకు చాలా నాలెడ్జ్ వస్తుంది, స్కిల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషను, డిప్లొమా ఎడ్యుకేషన్ మనం పరిశీలించినట్లయితే డిప్లొమాలో స్కిల్స్ ఓరియంటేషన్గా ఉంటుంది కాబట్టి స్కిల్స్ బాగా పెరుగుతాయి. దాదాపుగా ఇంజనీరింగ్లో చదవాల్సిన నలభై శాతం సిలబస్ అంతా డిప్లొమాలోనే కవర్ అవుతుంది. కనుక దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది డిప్లొమా చేసి వెళ్తే బెస్టా, ఇంటర్ చేసి వెళ్తే బెస్టా అనేది. ఒకటికి రెండుసార్లు మీరే ఆలోచించుకోండి. అయితే కొంతమంది అపోహ ఏంటంటే డిప్లొమాలో జాయిన్ అయితే సబ్జెక్ట్స్ ఫెయిల్ అవుతాము, మంచి పర్సంటేజ్ రాదు, చాలా కష్టపడాలి, అదే ఇంటర్ అయితే ఈజీగా పాస్ అవ్వచ్చు, మంచి పర్సంటేజ్ వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా ఊహించుకునే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే డిప్లొమాలో బాగా చదవకుండా ఉంటారో, సరిగ్గా చదవరో, ఎవరైతే బట్టి పట్టేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. సరిగ్గా చదవకపోతే మీరు ఎలా పాస్ అవుతారు? అది మీకు మీరు ఆలోచించుకోండి. మీరేమో సరిగ్గా చదవక, ఎగ్జామ్స్ సరిగ్గా రాయక మీరు ఫెయిల్ అయితే ఆ నెపమంతా జనాలపైన పెట్టేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. కష్టపడి మనస్తత్వం ఉండి స్కిల్స్ కొంచెం పెంచుకొని సెల్ఫ్ లెర్నింగ్ ఉంటే ఇంటర్ జాయిన్ అయ్యి ఇంజనీరింగ్ చేసేదానికన్నా డిప్లొమా చేసి ఆ తర్వాత ఇంజనీరింగ్ చేస్తే చాలా చాలా లాభం. కష్టపడి చదివితే ఇంటర్ కంటే డిప్లొమా చాలా చాలా బెస్ట్. ఇందులో ఎలాంటి సందేహమే అవసరం లేదు. కావాలంటే మీరు ఎవరినైనా అడగండి, ఇదే విషయం చెప్తారు. మీ అందరికీ ఆల్ the best.